Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి. సో ఈరోజు అయితే ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? ఈరోజు అయితే chennai నుంచి మా ఇంటికైతే relatives అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే taatimunjal సీజన్ కదా, విలేజ్లో దొరికే ఐటమ్స్ అయితే వాళ్ళకి చాలా ఇష్టం. సో అందుకోసం మా నాన్న ఉదయాన్నే ఒక మనిషిని అయితే పిలిపించి తాటి చెట్టు ఎక్కి మనిషిని taatimunjal అయితే కొట్టించారు. కొట్టించి ఈ విధంగా అయితే తీసి పెట్టారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం, chennai నుంచి వచ్చే చుట్టాల కోసం అయితే తీసి పెట్టేశారు. ఇంకా వాళ్ళందరూ అయితే వచ్చి taatimunjal అయితే బాగా తిన్నారు ఫ్రెండ్స్, ఎంజాయ్ చేశారు. ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళు gorintaku అయితే అడిగారు. అందుకోసం మా నాన్న మా ఇంటి పక్కన ఇంట్లో పెద్ద చెట్టు అయితే ఉంటే అక్కడ వెళ్ళి ఈ పెద్ద పెద్ద మండలు అయితే కొట్టుకొని వచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి, నేను, మా అమ్మ, ఇంకా మా అవ్వ, మా నాన్న అందరం కూర్చొని ఇంకా gorintaku అయితే వలుస్తూ ఉన్నాము. వలిచేసిన తర్వాత వాళ్ళైతే త్వరగా త్వరగా ఇంకా gorintaku అయితే కవర్లో వేసుకొని వాళ్ళైతే బయలుదేరిపోయారు. మా ఊరు దగ్గర ఉన్న తెలుగు గంగా బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే అక్కడ వాళ్ళు తీసుకొని chennaiకి అయితే బయలుదేరారు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, ఇంకా కొంచెం gorintaku అయితే మేము కోసుకొని మా అక్క అయితే కాలికి చేతులకి పెట్టుకోవాలని చెప్పింది. ఇంకా మిక్సీ వేసేసిన తర్వాత నేను వేసాను చూడండి మా అక్క కాళ్ళకి ఒక మంచి డిజైన్ గోరింటాకుతో. ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్స్ అయితే పెన్తో అవుట్లైన్ అయితే వేసుకునేసిన తర్వాత ఇంకా చీపురు పుల్ల తీసుకొని ఈ విధంగా అయితే డిజైన్ వేసాను ఫ్రెండ్స్. ఎలా వేసానో కామెంట్ చేయండి కాళ్ళకేసిన mehndi డిజైన్ గోరింటాకుతో. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా నెక్స్ట్ అయితే మా అక్క కూతురు యాసుకి కూడా ఇంకా mehndi అయితే వేస్తూ ఉన్నాను. చూడండి, పెన్తో అయితే ఫస్ట్ అవుట్లైన్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఈ విధంగా అవుట్లైన్ అయితే వేసుకొని దానిపైనే ఇంకా gorintaku అయితే వేసేసాను చీపురు పుల్లతో. చూడండి ఫ్రెండ్స్, నేను పెట్టుకొని అయితే చాలా రోజులైంది gorintaku. నాకు కూడా పెట్టుకోవాలని అయితే ఉనింది, కానీ ఇంకా మ్యారేజ్ డే అయితే దగ్గరలో వచ్చేసింది. ఆ రోజు పెట్టుకుందాం అనుకొని ఇంకా ఈరోజు అయితే నేను పెట్టుకోలేదు. సో ఫైనల్గా అయితే చూడండి, చెయ్యి అయితే ఒక చెయ్యి కంప్లీట్ చేశాను. ఇంకా వెనక కూడా వేయమని చెప్పింది. ఇంకా మా అక్క కూతురు కూడా వీడియో అయితే తీసుకుంటా ఉంది. తనకి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, దాంట్లో అయితే పోస్ట్ చేసుకుందామని వీడియో అయితే తీసుకుంటూ ఉంది. ఇక్కడ చూడండి, వెనకైతే సింపుల్గా ఈ విధంగా అయితే వేసేసాను. ఇంకా ఇంకొక చెయ్యికి కూడా పెడదాము అని ఇంకొక చెయ్యి కూడా అలా వేస్తూ ఉన్నాను. ఈ మధ్య అయితే gorintaku కోన్ అయితే పెట్టుకుంది ఫ్రెండ్స్. ఇంకా అదైతే ఇంకా పోలేదు, లైట్గా ఉంది, అయినా పర్లేదులే అని నేనైతే gorintaku అయితే పెట్టేశాను. చూడండి, చిన్ని ఫ్లవర్ అయితే వేసేసి ఇంకా దానికైతే చూడండి ఈ విధంగా డొప్పాలు అయితే పెట్టేశాను గోరింటాకుతో. సో గోరింటాకుతో కూడా ఈ విధంగా మంచి మంచి సింపుల్ డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. gorintaku హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మీకు దొరికితే gorintaku కూడా పెట్టుకోండి, చాలా మంచిది.
సో ఫైనల్గా అయితే ఇంకా రెండు చేతులకి చూడండి ముందు వెనక మా అక్క కూతురికి కూడా వేసేసాను. ఇంకా మా అక్కకు కూడా చేతికి వేయాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ చిన్ని వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూనే ఉంటాను. ఇంకా నేను వేసిన కాళీ mehndi ఇంకా చేతుల mehndi ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి friends. Bye bye, thanks for watching.